Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మనం రీసెంట్ అయితే చాలా చూస్తూ ఉంటాం, చిలక జ్యోతిష్యం అని కానివ్వండి అండ్ టారో కార్డ్స్ అని కానివ్వండి, ఇలా మనకైతే చాలా తెలుసు. కానీ ఇప్పుడు మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఏంజల్ కార్డ్ రీడర్ సింధు గారు. సో ఇక్కడ మనం ఒక కార్డు రిసీవ్ చేసుకుంటే కనుక మనకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ దానికైతే సొల్యూషన్ అయితే ఉంటుందని అయితే వీరు చెప్తూ ఉన్నారు. సో ఒకసారి అయితే వాళ్ళతో మాట్లాడైతే తెలుసుకుందాం ఏంటి అని చెప్పేసి. నమస్తే అండి.
నమస్తే అండి.
సో అసలు ఈ ఏంజల్ కార్డ్ రీడర్స్ అంటే ఏంటి అంటే, మేము నార్మల్ అయితే టారో కార్డ్ రీడర్స్ కానివ్వండి, ఈ చిల్క జ్యోతిష్యం ఇలాంటివి అయితే మనం చాలా చూస్తూ ఉంటాము. కానీ అసలు దీనికి దానికి డిఫరెంట్ ఏంటి?
జనరల్గా టారో కార్డ్స్లో అనేది మనం ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేస్తాం. సో ఏంజిల్ కార్డ్స్ వచ్చేసి మనం ఏంజిల్ ఎనర్జీ యొక్క హెల్ప్తో ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవచ్చు, ఇప్పుడు ఒక ప్రాబ్లంలో ఉంటే దానికి ఏం చేస్తే మనకు సొల్యూషన్ వస్తుంది, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఇన్ కేస్ కెరియర్లో ఒకవేళ డౌట్ ఉంది ఇటు సైడ్ వెళ్ళాలా అటు సైడ్ వెళ్ళాలా, సో మనం ఏంజిల్ ఎనర్జీస్ అనేది హెల్ప్ తీసుకొని మన ప్రాబ్లమ్కి అనేది ఒక క్లారిటీ, గైడెన్స్, సొల్యూషన్స్ అనేది ఈ కార్డ్స్ త్రూ మనం తెలుసుకోవచ్చు.
అంటే ఇక్కడ మీరు మీ దగ్గర ఉన్న కార్డ్స్ లో సో మాకు ఎలాంటి సమస్య ఉన్నా కానీ దానికైతే సొల్యూషన్ ఉంటుందంటారు.
అవునండి.
సో నార్మల్ అంటే ఎలా మీరు ఎలా సొల్యూషన్ చేస్తారు దాన్ని?
జనరల్గా కార్డ్స్ అనేది ఒక మీన్ ప్రామాణిక కోసం అనేది కార్డ్స్ యూజ్ చేస్తాము.
ఓకే.
జనరల్గా ఏంటంటే ఇప్పుడు రీడర్కు ఉన్న సైకిక్ పవర్స్ అనే దాని ద్వారా మనం మీ ఎనర్జీస్ని, ఏంజిల్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకొని ఆ ప్రాబ్లమ్కి ఏంటి సొల్యూషన్ అనేది మేము చెప్తాము. సో జనరల్గా ఏంటంటే ఇప్పుడు నార్మల్గా వితౌట్ కార్డ్స్ చెప్తే ఏంటంటే హ్యూమన్ సైకాలజీ యాక్సెప్ట్ చేయదు, ఏదో గాల్లో చెప్పేశారు ఏముంటుంది అనేది. బట్ మేము చెప్పిన దానికి ఎగ్జాక్ట్గా అదే కార్డ్ రావడం వల్ల వాళ్ళకి ఏంటంటే సైకాలజీ యాక్సెప్ట్ చేస్తుంది, ఓకే వీళ్ళు చెప్పేది కరెక్ట్ గానే చెప్తున్నారు, అంటే నా ప్రాబ్లంకి ఇది చేస్తే ఖచ్చితంగా నాకు సొల్యూషన్ వస్తుంది అని ఒక ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. ఆ ట్రస్ట్ బిల్డ్ అయిన తర్వాత మనము ఎటువంటి రెమెడీస్ కానీ అది చెప్పినప్పుడు సైకాలజీ, బ్రెయిన్ రెండు యాక్సెప్ట్ చేసి మనకు రిజల్ట్స్ అనేవి వస్తాయి.
ఓకే. ఇప్పుడు నార్మల్గా చాలా మందికి ప్రాబ్లం ఏముంటుందంటే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం వస్తలేదు అని చెప్పేసి, ఉద్యోగం ఉన్నా కానీ పెళ్ళిళ్ళు అవుతలేదు అని చెప్పేసి, పెళ్ళిళ్ళు అయినా సరే పిల్లలు పుడతలేరు అని చెప్పేసి చాలా మందికి ఇలాంటి సమస్యలు అయితే చాలా ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళకు కూడా మీరు ఒక సొల్యూషన్ అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే పిల్లలు పుట్టే అనేది అయితే మనం సైంటిఫిక్గా అయితే చూస్తూ ఉంటాము. సో దీని ద్వారా మీకు ఎలాంటి చేస్తూ ఉంటారు?
జనరల్గా చిల్డ్రన్ కేసెస్ అంటే మనకు అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయి ఉండొచ్చు, లేదంటే పార్ట్నర్స్ యొక్క అండర్స్టాండింగ్ అయి ఉండొచ్చు. మెయిన్లీ ఈ రీజన్స్ వల్లే ఆ ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అవుతుంది. సో ఏంజల్ కనెక్ట్స్తో మనము కనెక్ట్ అయ్యి రీజన్ ఏంటి, I mean human బాడీదా లేదంటే రిలేషన్ యొక్క ఇంటిమెసీదా అనేది మనకు తెలుస్తుంది. దాని ప్రకారంగా మనము సొల్యూషన్స్ అనేది ఏంజల్స్ ప్రొవైడ్ చేస్తాయి మనకి.
ఓకే. అంటే చాలా మనకి ఈ రోజులలో ఏంటంటే చాలా ఏం చేసినా కానీ మూడు నమ్మకాలు మూడు నమ్మకాలు అని అంటారు. సో ఇది ఎందుకు నమ్మాలి మరి?
దీనికి అనేది మీకు ప్రాక్టికల్గా ఎవ్రీథింగ్ అనేది చూపిస్తున్నాం. ఇప్పుడు జనరల్గా మూఢనమ్మకాలు అంటే సూపర్స్టిషన్స్ అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి మీకు, సూపర్స్టిషన్స్ అంటే అక్కడ వెళ్తే అవుతుంది అనేది ఒక సూపర్స్టిషన్, అలా కాదు కదా. ఇక్కడ మనం అనేది మీకు కళ్ళకు కట్టినట్టుగా ఈ కార్డు మీకు ఈ ప్రాబ్లం ఉంది, ఇది సొల్యూషన్ చూపిస్తుంది అని చూపిస్తాం. సో దాని ద్వారా మన దీనికి ఎవ్రీథింగ్ సైంటిఫికల్ గా కూడా ఒక రీజన్ అనేది ఉంటుంది.
ఓకే. అదేవిధంగా ఇప్పుడు స్టడీ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఖాళీగా ఉంటున్నారు. సో నాకు ఎప్పుడు ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి ఇక్కడ కార్డ్ పిక్ చేసుకుంటే మీరు చెప్పగలుగుతారా?
ఎప్పుడు ఉద్యోగం వస్తుంది కాదు సార్, ఉద్యోగం రావడానికి నేను ఏం ప్రయత్నాలు చేయాలి, అలాంటి అనేది గైడెన్స్ వస్తుంది మనకి.
అంటే అదే ఎలా ఇస్తారు మీరు?
అది ఎలా అంటే ఇప్పుడు మనం ఏంజల్స్ తో వాళ్ళని కనెక్ట్ చేస్తాం. సో ఏంజల్స్ ద్వారా వాళ్ళకి ఇంట్యూషన్స్ డెవలప్ అవుతాయి. అంటే ఇప్పుడు కొందరికి నౌకరీలో అప్డేట్ చేస్తే వస్తుందా, లేదంటే అదర్ స్టేట్స్ లో ట్రై చేయాలా అనేది వన్స్ మనము ఏంజల్స్ త్రూ తెలుసుకుంటాం.
ఓకే.
సో ఒక క్లయింట్ మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్కి ఏం చేస్తామంటే ఫస్ట్ త్రూ ఏంజిల్ ఎనర్జీ అనేది వాళ్ళకి ఇన్వోక్ చేసి వాళ్ళ ఎనర్జీకి వాళ్ళ ఇంట్యూషన్కి కనెక్ట్ చేసినప్పుడు వాళ్ళకి సొల్యూషన్స్ వస్తాయి.
సో మీరు ఎప్పటి నుండి చేస్తున్నారు? ఇదంతా ఎక్కడ నేర్చుకున్నారు? మీరు ఇదంతా ట్రైనింగ్ అంతా ఎక్కడ తీసుకున్నారు?
నేను ఇది 3 years నుంచి చేస్తున్నాను. నాది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఫ్రమ్ ఆస్ట్రేలియా.
ఓకే, ఆస్ట్రేలియాలో మీరు నేర్చుకున్నారు.
అవునండి.
సో ఇది అసలు ఏంజిల్ కార్డ్ రీడర్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎవరు స్టార్ట్ చేశారు?
మనకి జనరల్గా ఏంజిల్ కార్డ్ రీడింగ్స్ వచ్చేసి 15th century నుంచి ఉంది. ఇది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇటలీ, ఫ్రెంచ్ అక్కడ సైడ్ నుంచి వచ్చింది.
ఓకే. ఇప్పుడు నార్మల్గా కొంతవరకు పెళ్ళిళ్ళు అవుతలేవు, సో వాళ్ళకి ఎలాంటి సొల్యూషన్ చెప్తారు?
సో పెళ్ళి అవ్వడానికి ఏంటంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీ అనేది మేము చెక్ చేసుకుంటాం సార్.
ఓకే.
సో ఆ ఫ్రీక్వెన్సీ అనేది కరెక్ట్గా వాళ్ళ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ చేయడానికి క్రిస్టల్స్ ద్వారా కానీ, లేదంటే వాటర్ థెరపీ కానీ, లేదంటే త్రూ అఫర్మేషన్స్ కానీ వాళ్ళని అనేది ట్యూన్ చేసి దాని ప్రాబ్లమ్ రిజాల్వ్ చేస్తుంటాం.
అదేవిధంగా చాలా మంది బిజినెస్లో లాస్ అవుతూ ఉంటారు, చాలా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. సో వీళ్ళకి ఏం చెప్తారు?
బిజినెస్ కూడా అంతే సార్. కొన్ని మనకి ఆపర్చునిటీస్ అట్రాక్ట్ చేసుకోవడానికి క్రిస్టల్స్ ఉంటాయి, దాని త్రూ వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే పర్టికులర్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి, వాటి ద్వారా కానీ. అసలు యాక్చువల్గా తనకు బిజినెస్ చేసుకోకపోవడానికి రీజన్ ఏంటి, ఆ రీజన్ అనేది మాకు కార్డ్స్ త్రూ, కనెక్షన్స్ త్రూ వస్తాయి. సో ఆ రీజన్కి తగ్గట్టుగా మనము సొల్యూషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు నాకేంటంటే ఎప్పటి నుండో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, బట్ అంటే బిజినెస్ స్టార్ట్ చేసి నా ఓన్గా నేను బ్రతకాలి అనేది నా ఎయిమ్. బట్ నేనేంటంటే ఒక ఎంప్లాయీ లాగానే మిగిలిపోతున్నా. దీనికి నేను ఒక కార్డ్ పిక్ చేసుకుంటాను, సొల్యూషన్ చెప్పగలుగుతాను.
చూద్దాం సార్.
సో నేనైతే లైవ్లోనే ఒక కార్డ్ అయితే పిక్ చేసుకుంటున్నాను. ఒకసారి ఆన్సర్ ఏమొస్తుందో అయితే లైవ్లోనే చూద్దాం.
సో యాక్చువల్గా మీకు వచ్చింది ఏంటి అంటే card clear, cancel and release.
Okay.
మీకు బిజినెస్ చేయాలి అని ఉంది, బట్ ఏంటంటే ప్రస్తుతం ఉన్న మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ద్వారా లేదు సరౌండింగ్స్ పెడితే వస్తుందో రాదో అన్న మీ నెగిటివ్ ఆలోచన వల్ల మీరు అటువైపు వెళ్ళలేకపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్ అనేది మీరు క్లియర్ చేసుకోవాలి. లేదు నేను పర్టికులర్గా బిజినెస్ చేస్తాను, నాకు అందులో డెవలప్మెంట్ వస్తుంది అనే మైండ్ సెట్ అనేది మీరు తీసుకురాగలిగితే డెఫినెట్గా మీ స్టెప్స్ అనేవి అటు పడతాయి. దానికి మీరు ఏం చేయాలి అంటే క్లియర్, క్యాన్సిల్, రిలీజ్ చేసుకోవాలి మీ థాట్స్ అన్నింటినీ.
ఓకే, అంటే నా మైండ్లో ముందుగా నేను ఫ్రీగా ఉండాలంటారు.
ఎస్,
ఓకే. సో అంటే జనరల్గా ఎవరైనా చెప్పేదే కదా, ముందు నువ్వు క్లారిటీగా ఉండు తర్వాతనే ఇదంతా జరుగుతుంది అనేది.
అది మీ సిచ్యువేషన్. ఇప్పుడు జనరల్గా ఆల్రెడీ వాళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీస్ ఉంటాయి, బట్ అమౌంట్ వల్ల ఆగిపోయే వాళ్ళు మీరు క్లారిటీ వల్ల ఆగిపోతున్నారు. మీకు అమౌంట్ ఇష్యూ కాదు, అది క్లారిటీ వల్ల మీరు ఆగిపోతున్నారు కాబట్టి మీకు ఆ కార్డ్ వచ్చింది. జనరల్ గా ఇంకా వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్ని క్లారిటీ అది ఉంటుంది, బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఆ ఫైనాన్స్ ఎలా అరేంజ్ చేసుకోవాలనేది ఏంజల్స్ గైడ్ చేస్తాయి. సో హ్యూమన్ టు హ్యూమన్ అది డిఫర్ ఉంటుంది సొల్యూషన్. సో మీ సిచ్యువేషన్ లో మాత్రం క్లారిటీ
ఓకే. సో అంటే ఇప్పుడు నా మ్యారేజ్ గురించి కూడా ఇందులో ఏమైనా చెప్పగలుగుతారా?
ట్రై చేయండి సార్.
ఓకే, అంటే నాకైతే ఇంకా మ్యారేజ్ కాలేదు. సో ఒకసారి కార్డ్ పిక్ చేసుకుందాము. ఇక్కడ
మ్యారేజ్ అంటే ఏంటి అంటే మీకు రావట్లేవా, వస్తున్నాయా, ఏంటి మీ ప్రాబ్లం?
అదంతా అంటే మీరే చెప్పాలి ఇంకా కార్డ్ పిక్ చేసుకున్నాక.
మీ సొల్యూషన్ మీరు ప్రాబ్లం అడిగితే ఇప్పుడు ఒకటండి, ఏంజల్స్ నేను చెప్తాను.
ఓకే, వచ్చినా కానీ వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు?
ఏంజల్స్ అనేది మీరు ప్రాబ్లం అడిగితేనే సొల్యూషన్స్ ఇస్తాయి. అందుకని ఎందుకు నా రిలేషన్స్ యాక్సెప్ట్ అవ్వట్లేదు, అదే కదా angelic protection.
డన్. యా.
మీది రిలేషన్షిప్స్లో అయితే ప్రాబ్లం లేదు సార్, బట్ థింగ్ ఏంటంటే మీకు ఆ రిలేషన్స్ రాకుండా నెగిటివ్ ఆరా అనేది బ్లాక్ చేస్తుంది. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వన్స్ ప్రొటెక్ట్ చేస్తేనే ఆ ఆరా దాటి మీకు రిలేషన్స్ వస్తున్నాయి, బట్ యాక్సెప్ట్ అవ్వట్లేదు. సో దానికి ప్రొటెక్షన్ అనేది ప్రొవైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ ఆ ప్రొటెక్షన్ ఉంటే మీకు యాక్సెప్ట్ అవుతుంది. ఎందుకంటే మీ చుట్టూ నెగిటివ్ ఆరానే చాలా ఉంది. ఆ నెగిటివ్ ఆరా వల్ల మీకు రిలేషన్షిప్స్ అనేది బిల్డ్ అవ్వట్లేదు. జనరల్గా మీకు మ్యారేజ్ రిలేషన్షిప్సే కాదు, ఫ్రెండ్షిప్స్లో కూడా క్లాషెస్ వస్తూ ఉంటాయా?
అంటే నార్మల్గా మేల్స్తో అయితే ఎప్పుడు కూడా ఉండదు మాకు, అంటే మీకు తెలుసు ఎప్పుడైనా ఫీమేల్స్తోనే ఏదైనా ఉంటుంది.
నేను అదే అడుగుతున్నాను, జనరల్ ఫ్రెండ్స్లో కానీ ఇంట్లో కానీ ఏమైనా క్లాషెస్ వస్తూ ఉంటాయా నార్మల్?
లేదా ఇప్పటికైతే ఏం లేదు. ఇంట్లో కూడా మా మమ్మీ డాడీ చిల్లు ఉంటారు మనతో.
ఓకే,
సో అంటే నేను ఏంటంటే మామూలుగా 2-3 మ్యాచెస్ వచ్చాయి, ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అంతే.
అదే అండి, మ్యాక్సిమం మీకు అంటే ఇంతకు ముందు వచ్చిన దాంట్లోనూ ఇందులో వచ్చిన దాంట్లోనూ ఒకటే చెప్తుంది, మీ చుట్టూ నెగిటివ్ ఆరా అనేది మీరు చాలా బిల్డ్ చేసుకున్నారు. నెగిటివ్ థాట్సే ఎక్కువ ఉన్నాయి, రావట్లేదు, రాదు, ఇవే ఎక్కువ ఉన్నాయి మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. దెన్నే మీకు ఎందులో అయినా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్లో కూడా అంతే, నేను ఈ పొజిషన్లో ఆగిపోతానేమో అన్న ఒక థాట్తో ఆగిపోతున్నారు. సో అలా కాకుండా ఫస్ట్ ట్రస్ట్, మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేసుకొని దానిపైనే మీరు వెళ్ళాలి.
సో ఇప్పుడు చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానికి మీరు ఎలా సొల్యూషన్ అనేది ఎలా చేస్తారు? అంటే ఏంజల్స్ త్రూ ఇలా చేస్తా అన్నారు కదా.
ఒకటి మేము మెడిటేషన్ ప్రొవైడ్ చేస్తాము, రెండు క్రిస్టల్ థెరపీ ఇస్తాము, మూడు వాటర్ థెరపీ. ఈ త్రీ ద్వారా వాళ్ళకి సొల్యూషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. సో ఇప్పుడు అంటే జనరల్గా మీలాంటి కేసెస్లో ఏంటంటే ఫస్ట్ మేము మెడిటేషన్ థెరపీ ఇస్తాం, 21 days transformation programme. అంటే ఫస్ట్ మీది మీరు ట్రస్ట్ చేసుకోవడం, మీ చుట్టూ ఉన్న నెగిటివిటీస్ని అన్నిటినీను దాన్ని క్లియర్ చేసుకోవడం, క్లెన్స్ చేసుకోవడం, మీ ఆరాని పాజిటివ్లోకి చేంజ్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీ కార్డ్ రీడింగ్ అనేది చెక్ చేసి దానికి మీరు క్రిస్టల్ వేర్ చేయాలా లేదంటే నార్మల్ మన వాటర్తో కూడా సొల్యూషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
సో ఈ ఏంజిల్స్ అనేటివి నిజంగా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే, అంటే ఎలా, అంటే మీకు వీటిని ఎలా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు?
ఎలా అంటే ఇప్పుడు జనరల్గా మన న్యూస్లోనే చూస్తూ ఉంటాం, సడన్ గా అంత ఎత్తు నుంచి పడతాడు కానీ వాడు చావడు. ఏ అదృష్టమా? That is angel protection.
Okay.
Angel అనేది రిలీజన్ కి కానీ రీజియన్ కి కానీ సంబంధించింది కాదు, అది ఒక ఎనర్జీ. ఎవరైనా సరే నేను గట్టిగా బలంగా నమ్మాలి, నేను ఇంత ఎత్తు నుంచి పడ్డా నేను చావకూడదు అని గట్టి నమ్మకం ఉంటే తప్పకుండా ఏంజల్స్ అనేది మీకు హెల్ప్ చేస్తాయి.
ఓకే. సో అంటే ఇప్పుడు మీ దగ్గరికి కూడా వచ్చే కేసెస్లో ఎక్కువ ఎలాంటి కేసెస్ వస్తూ ఉంటాయి?
ప్రస్తుతం మా దగ్గరకు వచ్చే కేసెస్ ఏంటంటే relationship కేసెస్ ఉంటాయి సార్, ఇంకొకటి ఫైనాన్షియల్ కేసెస్.
సో వాళ్ళకి ఎలాంటి సొల్యూషన్ చెప్తూ ఉంటారు, ఎలా వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటారు మీరు?
relationship వచ్చేసి చెక్ చేస్తాం సార్, అది కార్మిక్ ఎఫెక్టా లేదు అనుకుంటే వాళ్ళ మైండ్ సెట్ ప్రాబ్లమ్స్, దాని ప్రకారంగా చేస్తాం. ఇన్ కేస్ అది కార్మిక్ ఎఫెక్ట్ అయితే కనుక దానికి సంబంధించిన రిచువల్స్ అనేది చేసి దాన్ని క్లెన్స్ చేసి relationship అనేది బెటర్ చేస్తాం. లేదు తన సైకాలజీ ప్రకారంగా అడ్జస్ట్ అవ్వట్లేదు అనుకుంటే తన ట్యూన్కి అతని ట్యూన్కి మ్యాచ్ అయ్యేటట్టుగా క్రిస్టల్ ఫ్రీక్వెన్సీ అనేది వాళ్ళ లైఫ్లో యాడ్ చేస్తాం.
ఇప్పుడు మీరు ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు ఎలాంటి కేసెస్ వచ్చేసి, ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు ఎలా చేసేవారు ఇది?
ఆస్ట్రేలియాలో కూడా అంతే సార్, జనరల్గా అక్కడ relationship ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉండేవి. సో దానికి సంబంధించి థెరపీస్ ప్రొవైడ్ చేస్తాము, కౌన్సిలింగ్స్ ప్రొవైడ్ చేసి క్రిస్టల్స్ అనేది సజెస్ట్ చేస్తాం.
సో మీకున్న అంటే మీకున్నంత నాలెడ్జ్ వరకు ఈ ఏదైతే చిలక జ్యోతిష్యం ఉందో, అదేవిధంగా ఈ టారో కార్డ్స్ ఏవైతే ఉన్నాయో, సో వీటి మీద మీరు ఏం చెప్తారు? అంటే జెన్యూనే అంటారా? ఎందుకంటే చాలా మంది కొంచెం మంది నమ్ముతూ ఉంటారు, కొంతమంది దీన్ని ఫేక్ అంటూ ఉంటారు. ఇప్పటికీ నేను కూడా చిలక జ్యోతిష్యం అనేది అంత ఫేక్ అని నేను అనుకుంటూ ఉంటాను. సో మీరేమంటారు?
సార్, ఇందులో ఏంటంటే రీడర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ కార్డులో కరెక్ట్ గా రావాలి అని కాదు, కార్డ్ ఏదైనా రావచ్చు, బట్ మీ యొక్క సైకిక్ పవర్స్ అనేది యాక్టివేటెడ్ లో ఉంటేనే ఇది అనేది కరెక్ట్ గా ఉంటుంది.
Okay.
So not everyone can do, అందరి వల్ల కాదు. దీనికంటూ సపరేట్ గా కొన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది, కొన్ని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. హ్యూమన్ లో 7 చక్రాస్ ఉంటాయి, అవన్నీ కరెక్ట్ గా అలైన్ అయ్యి బ్యాలెన్స్ అయి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇంట్యూషన్స్, క్లియర్ వాయిన్స్, క్లియర్ కాగ్నిజెంట్, ఇలా ఫ్యూ సైకిక్ పవర్స్ ఉంటాయి. వాటి ద్వారా వాళ్ళకి ఎనర్జీస్ కి కనెక్ట్ అయ్యి చెప్పగలుగుతారు.
అదేవిధంగా మేడం, మీ దగ్గర అంటే సొల్యూషన్స్తో పాటు మంత్రాస్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉంటాయండి.
సో అదే ఎలా ఉంటుంది?
చక్రాస్ కి సంబంధించి ఉంటుంది. ఇప్పుడు ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉన్న వాళ్ళకి రూట్ చక్రాలు అనేది బ్యాలెన్స్ ఉండదు. సో ఆ రూట్ చక్రాకి సంబంధించి ఒక సిలబల్ ఉంటుంది. ఆ సిలబల్ చాంట్ చేయడము, లేదంటే ఆ చక్రాకి సంబంధించిన కలర్స్ వేర్ చేయడము, అలాంటివి చేసినప్పుడు అది బ్యాలెన్స్ అయ్యి ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది మనకు పోతుంది.
అంటే మళ్ళీ మీరు ఏమైనా రాశిలు కానీ ఇలాంటివి ఏమైనా చూసి చెప్తారా?
లేదు Sir, pure human energy and angelic energy connection ద్వారానే మనకి ఇవన్నీ వస్తాయి.
So only సో ఇదంతా చేసేయడానికి ఎంత సమయం పట్టొచ్చు? అంటే నాకు ఒక ప్రాబ్లం ఉంది, ఇదంతా సొల్యూషన్ కావడానికి సో మీ దగ్గర ఎంత టైం పట్టొచ్చు?
టైం అంటూ ఉండదు సార్, అది మనం చేసే ప్రయత్నాలను బట్టి. మేము రెజల్యూషన్ చెప్తాం, బట్ అది చెయ్యాలి కదా.
అంటే చాలా మంది ఏంటంటే 1 మంత్కి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయరు. నా సొల్యూషన్ ఏంటంటే 1 మంత్లోనే తీరిపోవాలి అని చెప్పేసి, నా ప్రాబ్లం 1 మంత్లో తీరిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అట్లీస్ట్ 1 మంత్లో చేయగలుగుతారా, లేదంటే ఇది 1 year కొనసాగుతుందా?
అది చెప్పడానికి ఉండదు సార్, ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ విత్ ఇన్ డేస్లో కూడా రెజాల్వ్ అవ్వచ్చు. ఇప్పుడు వాటర్ థెరపీ ఉంటుంది, అది ఇప్పుడు జనరల్గా చెప్తున్నాను, అంటే నాకు క్లయింట్ కేసెస్ తనకి క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో ఉంది, బట్ మేము వాటర్ థెరపీ అనేది ప్రొవైడ్ చేసాం.
ఓకే.
ప్రొవైడ్ చేసినప్పుడు ఏంటంటే నెక్స్ట్ టైం తను వెళ్ళినప్పుడు ఆ క్యాన్సర్ యొక్క సిమ్టమ్స్ లేవు.
ఓకే.
సో అతను మేము చెప్పిన అఫర్మేషన్స్ కరెక్ట్గా ఏ టైంకి ఏ వాటర్ తీసుకోవాలనేది కరెక్ట్గా పాటించాడు. సో తనకి ఎర్లీ రిజల్ట్స్ వచ్చాయి. So depends.
So ఆస్ట్రాలజర్కి మీకు సో అంటే డిఫరెంట్ ఏంటి?
ఆస్ట్రాలజీలో పార్ట్ ఇది, బట్ మాకు వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి అంటే మా డేట్ ఆఫ్ బర్త్ కానీ చార్ట్స్ కానీ ఇవేవి మేము ప్రిపేర్ చేయం, డైరెక్ట్గా ఎనర్జీ తోటే కనెక్ట్ అయ్యి మేము చెప్తాం, అంతే తేడా.
సో ఆస్ట్రాలజర్స్లో ఏంటంటే కొందరు ఫేస్ చూసేసి పాస్ట్ ఫ్యూచర్ అని చెప్తూ ఉంటారు. అంటే అది నిజమా అబద్ధమని మనం పక్కన పెడితే అలా చెప్తూ ఉంటారు. అండ్ మీరు దానికి దీనికి ఎలా చేస్తూ ఉంటారు?
సో మేము నమ్మేది ఏంటంటే మన ఫ్యూచర్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు. జనరల్గా ఆస్ట్రాలజీలో ఫ్యూచర్ ప్రిడిక్ట్ చేస్తారు, బట్ అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు.
100% షూర్గా ఏ ఆస్ట్రాలజర్ కూడా ఇది జరుగుతుంది అని చెప్పరు, జరగచ్చు అనే చెప్తారు. సో మేమేంటంటే మీకు ఇది కావాలి అనుకున్నప్పుడు మీరు ఏంజిల్ సహాయం తీసుకోండి. Take a help of energies, divine energies help తీసుకున్నప్పుడు ఏంటంటే అది సాధించడానికి ఒక మార్గం, ఒక వే అనేది మేము ప్రొవైడ్ చేయగలుగుతాం.
సో అదేవిధంగా ఇప్పుడు పిల్లలు పుట్టని వాళ్ళు చాలా మంది, ఇది ఒక చాలా పెద్ద ప్రాబ్లం. సో వాళ్ళకు కూడా మీరు సొల్యూషన్ చేస్తూ ఉంటారా?
తప్పకుండా చేస్తామండి.
ఎందుకంటే ఇది మనకేంటంటే మోస్ట్లీ హాస్పిటల్స్ ద్వారానే అవుతుందని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాము. సో మీ దగ్గర ఎలా చేస్తూ ఉంటారు? అంటే చిన్న హింట్ ఇవ్వండి.
అవసరం లేదండి. దానికి మనకి crystal and water therapy plus meditation, ఈ 3 కాంబినేషన్లో మనం వాళ్ళకి థెరపీ అనేది ప్రొవైడ్ చేస్తాం. దానివల్ల 3 to 6 మంత్స్లో మ్యాక్సిమం రిజల్ట్స్ అనేది వస్తాయి.
సో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నార్మల్గా ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, సో కొందరు ఇది బొట్టు పెట్టుకోండి బాగుంటుంది మీకు, అంటే పాజిటివ్ వైబ్ ఉంటుంది, ఈ తాడు కట్టుకోండి, బ్లాక్ ఏదైతే ఉంటుందో సో అది మీ కాళ్ళు కట్టుకోండి బాగుంటుంది అని చెప్పేసి, సో ఇలా చాలా మంది ఇస్తూ ఉంటారు.
ఓకే,
కొందరు ఇంకేదైనా ఇచ్చి మీ దిండు కింద పెట్టుకోండి, పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి ఇలా నానా రకాలుగా చెప్తూ ఉంటారు. సో అలా మీరేమైనా చెప్తూ ఉంటారు అంటే మీ సొల్యూషన్స్లో?
ఉంటాయి సార్. ఎందుకంటే ట్రస్ట్ అనేది బిల్డ్ అవ్వాలి కాబట్టి తప్పకుండా మేము క్రిస్టల్స్ అనేది సజెస్ట్ చేస్తాం. ఇప్పుడు యాంగ్జైటీ వాళ్ళకు ఉన్నారనుకోండి, వాళ్ళకి అమెథిస్ట్ క్రిస్టల్ అనేది ఎప్పుడు దగ్గర పెట్టుకోమని చెప్తాం.
సో అంటే ఈ క్రిస్టల్స్ అనేది ఏంటి అసలు?
రాక్స్,
ఈ క్రిస్టల్స్ లో ఎన్ని రకాలు ఉంటాయి?
క్రిస్టల్స్ అనేవి మెయిన్లీ జెయింట్ రాక్స్ అండి. వాటిని మనం బీడ్స్ లాగా లేదంటే పెండెంట్స్ లాగా అలా కన్వర్ట్ చేసి యూజ్ చేస్తూ ఉంటాము. ఇవి వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ అవుతూ ఉంటాయి. సో వాటి ద్వారా హ్యూమన్ ఫ్రీక్వెన్సీస్ అనేది చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు కాంటాక్ట్ అవ్వాలంటే ఏ విధంగా కాంటాక్ట్ అవ్వచ్చు ఒకసారి చెప్పండి.
షూర్ అండి, మా నెంబర్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. మీరు ఎనీ టైం మాకు కాల్ చేయొచ్చు. కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే నేను కార్డ్ రీడింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు అవైలబుల్ ఉంటాయి. అంటే కొందరు రాలేకపోతారు కదా, ప్రాబ్లం లేదు, మీకు జూమ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము లింక్, దాని త్రూ కూడా మీరు మీ రీడింగ్ అనేది చెప్పించుకోవచ్చు.
అంటే జూమ్ లో అంటే మనకి కార్డ్ పిక్ చేసుకోవడానికి ఉండదు కదా,
వాళ్ళ ఎనర్జీ మాకు కనెక్ట్ అవుతుంది కదా సార్, మేము పిక్ చేస్తాం.
అదెలా?
ఇప్పుడు మీ కార్డ్ మీరే పిక్ చేసుకోవాలని ఏం రూల్ లేదు. సో that దాని ముందు ఒక చిన్న రిచువల్స్ ఉంటాయి. మీ హ్యూమన్ ఎనర్జీ నా హ్యూమన్ ఎనర్జీ అనేది మేము కనెక్ట్ చేసుకుంటాం. కనెక్ట్ చేసుకొని మీ బదులుగా మేము తీస్తాం.
అదేవిధంగా అంటే మనకు అప్పటి నుండి మైండ్లో ఒక థాట్ వస్తుంది, అంటే ఎలా అంటే ఏంజిల్ కార్డ్ రీడర్ అంటే మనము మూవీస్లలో చూస్తూ ఉంటాము. ఏంటంటే మనము నార్మల్గా పడుకున్నప్పుడు కానివ్వండి, అంటే మన ఆత్మ బయటకు రావడము, సో ఇలాంటివి కూడా అంటే ఈ ఏంజిల్స్ కనెక్ట్ అవుతూ ఉంటాయి ఆత్మతో. సో ఇలాంటివి ఏమైనా మీ దగ్గర ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఇట్లా?
సోల్ జర్నీస్ అవుతూ ఉంటాయి సార్. ఎందుకంటే మనిషి అనేది ఇన్ఫినైట్ బీయింగ్. ఈ శరీరం ఇప్పుడు ఉండొచ్చు, తర్వాత ఇంకో శరీరం, మన సోల్కి అనేది లేదు.
అవును.
సో సోల్ జర్నీస్లో అవుతూ ఉంటాయి.
మనకి డ్రీమ్స్ వస్తాయి. ఎలా వస్తాయి అనేది ఇప్పటి వరకు సైంటిఫిక్ గా ప్రూవ్ లేదు. అది త్రూ ఏంజిల్సే మనకి ఆ డ్రీమ్ విజన్స్ రావచ్చు, లేదు అనుకుంటే ఒక ఇంట్యూషన్ రావచ్చు, దాని ద్వారా అవి కనెక్ట్ అవుతాయి. ఏంజిల్స్ సైన్ త్రూ నంబర్స్ కూడా అవి మనతో మాట్లాడతాయి.
ఓకే.
ఏంజిల్ నంబర్స్ అని ఉంటాయి. సో ఆ నంబర్స్ డీకోడ్ చేస్తే మనకి ఏంజిల్ ఏ మెసేజ్ చెప్తుంది అనేది కూడా తెలుసుకోవచ్చు.
అదే ఎలా అంటే ఇప్పుడు నాకు అంటే ఆ నెంబర్స్ అనేది ఎలా తెలియాలి?
ఇప్పుడు మనకి జనరల్ గా చూస్తే ఎక్కడ చూసినా ఏంటి ఇవాళ నాకు అన్ని 555 కనపడుతుంది ఒక వస్తుంది కదా, that is nothing but అదొక ఏంజిల్ మెసేజ్.
ఓకే.
555 అనేది నీ లైఫ్ లో చేంజ్ రాబోతుంది చూసుకో అని ఒక హింట్ ఇస్తాయి.
అండ్ ఈ మధ్య కాలంలో మీరు కూడా చూసే ఉంటారు, ఇన్స్టాలో 1111 అని చెప్పేసి చాలా ట్రోల్ అవుతుంది. అసలు ఈ 1111 అంటే ఏంటి? ఈ 1111 చాలా మందికి నిద్రలో కూడా కనిపిస్తుంది అని చెప్పేసి చాలా వింటున్నాం. అంటే నాకు ఎప్పుడు కనిపించలేదు, బట్ చాలా మందికి ఈ 1111 అనేది చాలా మందికి నిద్రలో కలలో కనిపిస్తుంది అని చెప్పేసి వింటూ ఉన్నాం. అసలు ఈ 1111 ఏంటి? అండ్ ఈ 1111 తో ఏంజల్స్ ఏమైనా కనెక్ట్ అవుతూ ఉంటాయా?
1111 వచ్చేసి జనరల్గా యూనివర్సల్ అండ్ ఏంజిల్ మెసేజెస్ అండి. సో ప్రస్తుతం ఉన్న వరల్డ్ అనేది స్పిరిచువల్లోకి చేంజ్ అవుతూ ఉంది. దానివల్ల కొందరు హ్యూమన్స్ అనేది వాటి సైన్స్ వస్తున్నాయి. 1111 కనపడుతుంది అంటే అర్థం మీరు ఏంజిల్ ఎనర్జీస్కి కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay.
So wake up, spiritual growth.
so ఇదంతా Okay, ఇదంతా పాజిటివ్ వైబ్ అంటారు.
పాజిటివ్ అండి, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే, భయపడాల్సిన అవసరం ఏం లేదు.
1111 కనిపిస్తే మీకు ఏదైనా కోరిక ఉంటే కనుక ఆ టైంలో మేనిఫెస్ట్ చేయండి, తప్పకుండా అవుతుంది. 1111 is nothing but angels are with you.
Super. చాలా మందికి ఏంటంటే ఇదే డౌట్, అంటే ఈ మధ్య కాలంలోనే దాదాపు ఒక 1 month 2 months నుంచి చాలా ట్రోల్ అవుతూ ఉంది, అంటే 11 11 11 11 అని చెప్పేసి. సో మంచి దీనికైతే మంచి ఆన్సర్ ఇచ్చారు. Thank you madam.
Thank you అండి.
సో మీకు కూడా అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక సింధు గారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ మీరు ఏదైనా కార్డ్ పిక్ చేసుకుంటే కనుక దాని ద్వారా మీకు ఎలా అంటే మీకు ఏ సొల్యూషన్ ఇవ్వాలి అండ్ మీకు ఎలా దీన్ని గైడ్ చేయాలి అనేది అయితే వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. సో అంటే చార్జెస్ ఏమైనా ఉంటాయా మళ్ళీ దీనికి?
ఉంటాయి సార్, అపాయింట్మెంట్ ఛార్జెస్ ఉంటాయి. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి డెఫినెట్గా.
ఓకే, సో మీరు అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అండ్ దీని మీద చార్జెస్ కానివ్వండి, బట్ మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ దానికైతే ఒక సొల్యూషన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర అయితే. సో ఆ సొల్యూషన్ అయితే మీకు అయితే చేస్తూ ఉంటారు. సో మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. Thank you. Thank you madam.
Thank you.